ఎక్కడేం పని లేదు ఎక్కిరీ మొగడ అన్నదట వెనకట్టుకోగామె. సరిగ్గా అట్నే అనిపిస్తున్నది క్రికెటర్ రోహిత్ శర్మ మీద అస్సాం పార్టీ అధికార ప్రతినిధి మేడం చేసిన కమెంట్ చూస్తుంటే. ఇక ఆమె పెట్టిన కమెంట్ మీద కారాలు మిరియాలు నూరుతున్నారు అటు కమలం పార్టీ వాళ్ళు, ఇటు రోహిత్ శర్మ అభిమానులంతా. ఇంతకు ఏమన్నదంటే,
ఇగో ఈ మేడం పేరు షమా మహమ్మద్, చెయ్యి గుర్తు పార్టీ వాళ్ళ జాతీయ అధికార ప్రతినిధి. అంటే పార్టీ తరఫున ఎక్కడన్నా ఏదన్నా మాట్లాడే హక్కున్న మనిషి అన్నట్టు. మాట్లాడుడే కాదు, కామెంట్లు కూడా పెడుతుంటది సోషల్ మీడియాలో. ఇక అలవాటైన తీరులా మోడీ సార్ మీదనో యోగి సార్ మీదనో కామెంట్లు పెట్టే బదులు కొత్తగా క్రికెటర్ రోహిత్ శర్మను గిట్ల కామెంట్ చేసింది madam. At the rate I am Ro forty five is fat for the sportsman need to lose weight and of course the most unimpressive captain India has ever had అట. దీని అర్థం ఏంటంటే మన ఇండియా క్రికెట్ ఆటగాడు రోహిత్ శర్మ చాలా దొడ్డుగుండు, ఆటగాని లెక్క లేనే లేడు, డబ్బున బరువు తక్కువ చేసుకోవాలి, అసలు నాకు తెలిసి ఇంతకంటే వేస్ట్ కెప్టెన్ మన ఇండియాకు ఇంకెవ్వరు లేకుండా ఇదివరకు అని రాసింది. కథ మూకుంటారా ఇక, నీకేం తెలుసు అని కామెంట్లు చేసినావు. ప్రతి మ్యాచ్కు ముందు ఫిట్నెస్ టెస్ట్ పాస్ అయినాకనే ఆట ఆడతాడు. ఫిట్ ఉండా ఫ్యాట్ ఉండా అన్నది పక్కకు పెట్టు, కడే కడే సిక్సులు దంచుట్ల తోపు. దునియా మొత్తంలో అందరికంటే ఎక్కువ సిక్సులు దంచింది కూడా ఈ రోహిత్ శర్మనే. నీకెరికేనా ఆ సంగతి? ఏంది దేశానికి ప్రపంచ కప్పు పట్టుకొచ్చిన కెప్టెన్ పట్టుకొని ఫ్యాట్ ఉండు మోటు ఉండు అని మాట్లాడతావా? అంటే మొన్న పాకిస్తాన్ వాళ్ళ మీద గెలిచిరనే కదా మనోళ్ళు నీకు ఈ కడుపు మంట, ఇక అందుకే ఇట్లా బాడీ షేమింగ్ చేస్తున్నావు. అయినా మనిషి ఎట్లుండని కాదు, ఆట ఎట్లుందో చూడు అని ఇట్లా ఓ సోషల్ మీడియాలో పేజీలు ఒడిచేటట్టు పెడుతున్నారు కామెంట్లు. ఈ కామెంట్లు అన్నీ చూసి మళ్ళీ ఇట్లా అనుకొచ్చింది మేడం గారు. ఏదో మాట వరుసకు అట్లా అన్నా, మనోడు మంచిగా ఆడతాడు, ఫిట్నెస్ మెయింటైన్ చేస్తే ఇంకా జర మంచిగా ఆడతాడు కదా అని అట్లా అన్నా, అది బాడీ షేమింగ్ ఎట్లయితుంది? ఇంతకు ముందు క్యాప్టెన్ల లెక్క చేసిన ధోని, గంగూలీ, విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్, కపిల్ దేవ్ అసంటోళ్ళని చూడు ఎంత ఫిట్ ఉండేనో. అయినా ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ఉండదా, గాయింత దానికే ఇట్లా కామెంట్లు చేస్తారా అని అంటుంది. ఇక ఈ మేడంకు టీఎంసీ ఎంపీ సార్ కూడా సపోర్ట్ ఇచ్చిండు. కానీ ఈమె కామెంట్ చేసుడు, కాషాయం పార్టీ వాళ్ళు రోహిత్ శర్మ ఫ్యాన్స్ కలిసి కౌంటర్ ఇచ్చుడు ఏమో కానీ నడిమిట్లా అస్సాం పార్టీ లీడర్ రాహుల్ గాంధీని కూడా అరుచుకున్నారు గట్టిగానే. Rohit Sharma hero, Rahul Gandhi zero, Rohit mister cool, Rahul mister fool. ఈయన ఇన్నింగ్స్ ఫినిషర్ అయితే రాహుల్ పార్టీ ఫినిషర్ అని ఇట్లా కామెంట్లు చేసుకుంటా కార్టూన్ బొమ్మలు వేసుకుంటా కామెడీ చేసిరు పాపం. ఇది ఎక్కడికి ఆశారమో ఏం పాడో, ఊరి మీద చెత్తంతా కొట్టుకొచ్చి ఇంటి ముంగట కుప్ప అయినట్టు ఎక్కడిదో పంచాది పోయి పోయి తిరిగి తిరిగి వచ్చి రాహుల్ గాంధీ సార్ నెత్తి మీద పడబట్టే.